TV999 news కి స్వాగతం. మణుగూరు మండలం నియోజకవర్గ పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో 78 మంది గౌడ కులస్తులకు కాటమయ్య రక్షణ కవచాలను మణుగూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంపిణీ చేశారు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో బీసీ కార్పొరేషన్ అధికార ఇందిరా ఎక్సైజ్ సిఐ రాజారెడ్డి, గౌడ సంఘ జిల్లా అధ్యక్షుడు అన్నం నాగరాజు గౌడ్, నియోజకవర్గ అధ్యక్షులు మేకల వెంకటేశ్వర్లు, పోడిశెట్టి కాదర్, రాములు, గౌడ కులస్తులు పాల్గొన్నారు. కాటమయ్య రక్షణ కవచం అందించిన సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు గౌడ సంఘ జిల్లా అధ్యక్షుడు అన్నం నాగరాజు గౌడ్, ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షుడు సోమేశ్వర గౌడ్.
ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారి సీట్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం.
శాసనసభ్యులు పినపాక గారు మరియు స్టేజి మీద ఉన్నటువంటి ఎక్సైజ్ సిఐ గారు, ఎంపీడీఓ గారు, వచ్చిన గౌడ కులస్తులందరికీ నమస్కారాలు.
ఎమ్మెల్యే గారికి, సిఐ గారికి, మరి గీతా కార్మికుల సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు సేఫ్టీ కిట్ అనేది
మన రాష్ట్ర ప్రభుత్వం చక్కగా ఈ కిట్లు ఇవ్వటానికి ఏర్పాటు చేశారు. ఇటువంటి కిట్లను పంపిణీ చేయటానికి మన గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఇవ్వటానికి నిర్ణయించాం కాబట్టి ఇప్పుడు మన ఎక్సైజ్ సిఐ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎంపీడీఓ గారికి, మరి ఇక్కడ వచ్చిన గౌడ కులస్తులకి మరియు మీడియా మిత్రులకి, అందరికీ, నాయకులందరికీ నా నమస్కారాలు. ఈ ప్రభుత్వం మన గౌడ కులస్తుల సేఫ్టీ కోసం ఆలోచించి వాళ్ళకి చెట్టు
ఈ కళ్ళు వృత్తి మీద ఎవరైతే ఆధారపడి జీవిస్తూ ఉన్నారో వాటిని అన్ని రకాలుగా వాళ్ళని బలోపేతం చేయాలా, అన్ని విధాలుగా ఆదుకోవాలి. మరి సేఫ్టీ, సురక్షితమైనటువంటి ఆ వృత్తి ఏదైతే ఉందో సురక్షితంగా సేఫ్టీగా చేసుకోవాలి. వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆ వృత్తి ద్వారా మరి గాయాల పాలవద్దు. మరి చనిపోవడం జరిగింది గతంలో, అట్లా చనిపోకుండా గాయాల పాలు కాకుండా సురక్షితమైన వృత్తి వాళ్ళు ఏదైతే కొనసాగిస్తున్నారో దానింత మరింత ఆ వృత్తిని, ఆ కుల వృత్తిని మరింత అభివృద్ధి చేయడానికి, వారి సంక్షేమానికి, వారి అభివృద్ధికి, గౌడ సంఘం అభివృద్ధికి సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం మరి వారికి తోడ్పాటు అందిస్తూ ఉంది.
అందే గంగరాజు.
గంగరాజు తర్వాత అనిల్,
సరే గుడ్.
మల్లికార్జున్.
మేడం మీరు
మంచి ప్రోగ్రామ్ కదా.
చూపించండి, అది చూపించండి,
ఇట్లా పట్టి చూపెట్టండి పైకి అది.
అది చూపించండి.
కిట్లని పైకి పెట్టండి.
మేడం మీరు కూడా ఒకటి పట్టుకోండి మేడం.
మొఖానికి కాదు.
అన్న కొద్దిగా జరగండి నన్ను అన్నయ్య.
పైకి పెట్టు.
మొండికుంట మల్లెలమడుగు పంచాయతీ పొడిచెట్టి రాములు గీతా కార్మికులకి ఈ కాటమయ్య రక్షణ కిట్టు ఇవ్వడం వల్ల గౌడ కులస్తులకి ప్రతి ఒక్కరికి మంచి సేఫ్టీగా ఉంటుంది. ఇది ఇచ్చిన వారికి చాలా కృతజ్ఞతలు మా గౌడ సంఘం తరఫున పొడిచెట్టి రాములు చెప్తున్నాడు. దీనికి మన పొన్నం ప్రభాకర్ గారికి కూడా కృతజ్ఞతలు. మాకు ప్రతి ఒక్క గౌడ్స్కి ఒక 5 ఎకరాల భూమిని ఈత, వనము, తాడి చెట్లు పెంచుకోవడానికి మాకు ఒక రక్షణ కల్పించాలి. మళ్ళీ మళ్ళీ మేము ఇంకా ముందుకు పోవాలంటే మాకు ఇంకెన్నో ఈ లబ్ధి కూర్చే ఇటువంటి మాకు చేకూరుస్తారని మా గౌడ సంఘం తరపున మొత్తం మేము ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ నూతన గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు అండే గంగరాజు గౌడ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాటమయ్య రక్షణ కిట్టు ప్రవేశపెట్టి బీసీ సంక్షేమ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు, అలాగే ఈ ఇతర మంత్రులు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ కార్యక్రమం పెట్టి ఈరోజు పినపాక నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిట్లో ట్రైనింగ్ పొందడం జరిగింది. మేము ట్రైనింగ్లో తీసుకున్నప్పుడు మాకు కిట్టు తాడి చెట్టు ఎక్కించి అక్కడి నుంచి మోకు గుదిని రెండు కూడా వదిలేసి నిలబడడం జరిగింది. ఎంతసేపు ఉన్నా 10 నిమిషాలు కానీ అర్ధ గంట సేపు ఉన్నా కానీ అసలుకి మనిషి జారి కింద పడే ప్రమాదం లేదు. ప్రమాదం నుంచి గురి కాకుండా ఉండడం వల్ల ఈ ప్రభుత్వం దృష్టికి కూడా ఏం పోదు, ఎవరికి కూడా ఎలాంటి హామీ జరగకుండా ఉంది. వర్షం వచ్చినా ఎండ వచ్చినా.
నా పేరు మేకపోతుల వెంకటేశ్వర్లు, మణుగూరు మండలం గౌడ సంఘం ఉపాధ్యక్షులు. ముఖ్యంగా ఈరోజు కాటమయ్య రక్షణ కవచం కిట్ల పంపిణీ అనేది మన తెలంగాణ చరిత్రలో హర్షించదగ్గ విషయం. ముందుగా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన పినపాక శాసనసభ్యులు పాయ వెంకటేశ్వర్లు గారికి మాకు ఈ రోజున మన పినపాక నియోజకవర్గంలో గౌడ్స్కి తాళ్ళెక్కే వాళ్ళకి కిట్స్ అందజేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు గతంలో సొసైటీలు